హాయ్ దోస్తులు, మొత్తానికైతే మనం మంచి ఫారెస్ట్ లోకి ఎంటర్ అయినాం. మనం ఇల్లంద కాడ మనం మంచిగా చాయ్ తాగినాం, వేడి వేడి చాయ్ తాగిన తర్వాత ఇక్కడ చూడండి ఆకాశానికి తట్టే చెట్లు, పెద్ద పెద్ద చెట్లు. ఇక్కడ చూస్తా అంటే భలే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి కోతులు వచ్చినాయి ఆల్రెడీ, కోతులు రెడీగా ఉన్నాయిగా. ఎవరన్నా అంటే ఎవరన్నా ఏమైనా వేస్తాం ఉద్దేశంతో రోడ్ల మీద ఉన్నాయి. కానీ చెట్లు మాత్రం మామూలు లేవు. ఇలాంటి అడవి రావాలంటే కొంచెం అదృష్టం ఉండాలి. కానీ ఇలా నాకు అదృష్టం దక్కింది. ఈ అదృష్టం దక్కడానికి గల కారణం శ్రీదక్క పెళ్లి, మన స్నేహితుడు సచిన్ టెండూల్కర్, మళ్ళీ పోతే వినయ్ పట్ల, వీళ్ళిద్దరి వల్లనే మనం ఇంత దూరం వచ్చినాము. లాస్ట్ నన్ను ఏం చేస్తారు ఏం సంగతి దేవుని కనుక. మొత్తానికి అడవి నుంచి బయట పోతే ఫుల్ హ్యాపీ. ఎందుకంటే ఈ అడవి నుంచి పోవాలంటే చాలా ఘాట్ రోడ్లు ఉంటాయి, కొంచెం నెక్స్ట్ వచ్చేది కొంచెం వాగులు ఉంటాయి, కొంచెం జాగ్రత్త పోవాలి మనం. ఫస్ట్ చెప్పాలంటే ఫస్ట్ ఫోన్లు కలవ ఇక్కడ నుంచి, ఎందుకంటే ఫోన్లో సిగ్నల్ ఇంకా వెళ్ళిపోతా ఉంటాయి. బాబా బాబా కోతులు వచ్చారా? ఇంకేమైనా ఉన్నాయా చూడరా వినయ్, వినయ్ ఇంకేమైనా అవుపడతా ఉంటే చూడు జీవరాశులు అటు ఇటు. చెప్పు వినయ్, నీ యొక్క ఫీలింగ్ ఏందమ్మా చెప్పమ్మా, ఎట్లుందంటావు అడవి? వినయ్
అడవి చూస్తే అడవిలా ఉంది.
ఇంకా ఏమన్నా ఉందా?
అడవిలో చెట్లు, పుట్టలు, దూరపు కొండలు చాలా నునుపుగా కనబడుతున్నాయి. చూద్దాం, ఒకసారి చూద్దాం. లేదు, ఈ ప్రదేశంలో ఆగడానికి వీలుకరంగా ఉండదు. అడవి ఎంత అందంగా ఉంటుందో అంత భయంకరం కూడా.
కొంచెం చిన్నగా పోయిరా సచిన్, ఎందుకంటే అవి సడన్లీగా వస్తూ ఉంటాయి. కొంచెం చిన్నగా పోయి మొత్తం నేను చెప్పలేము ఏ టైంలో ఒకేసారి ఒకే టైంలో మంద మంది ఉరికొస్తా ఉంటాయి. స్లోనే పోయి టర్నింగ్ కాడ ఒకసారి సైడ్కు వీలైతే ఒక వాగైనా కనబడితే ఆడ ఆపేసి మంచిగా చెట్టుని కలుపుకున్నారు.
మేము మా డ్రైవర్ కూడా తీసుకొచ్చుకున్నాము జర్నీకి
డ్రైవర్ గారే వాడు ఓనరు.
డ్రైవర్కి టిఫిన్, లంచ్, డిన్నర్ అన్ని ఫ్రీ జర్నీలో.
ఏంది
ఇది మా డ్రైవర్. చాయ్ చాయ్ చాయ్.
వాడే ఓనరు.
ఎంత చూసినా ఈ ప్రదేశాన్ని చూస్తూనే ఉండాలని ఉంది.
తనివి తీరని అందాలు.
సిటీలో ఉండి ఆ పొల్యూషన్ పీల్చుకుంటూ ఉండి ఉండి ఒక చక్కటి ప్రదేశాన్ని, మంచి ఆక్సిజన్, చాలా చెట్లు, చాలా ఫ్రెష్ ఎయిర్.
అయితే ఏసీ బంద్ చేయరా?